మా బావ కోసం వచ్చేసా. ఎందుకంటే మొన్న మా బావకు చెప్పకుండానే నేను ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి ఎందుకు వెళ్ళా అంటే రాఖీ కట్టడానికి వెళ్ళా, అంతే తప్ప మళ్ళీ ఆ రోజు చాలా ఏడ్చింది, నాకు బాధ అనిపించింది. ఎవరికైనా ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, వెళ్ళాకనే వాల్యూ తెలుస్తుంది అని నాకు. విల్లా విల్లాకి వెళ్దాం, భయం అవుతుంది నాకైతే, చాలా భయం అవుతుంది. అసలు మా బావ ఎట్లా రియాక్షన్ అవుతాడో అంతా చూద్దాం, ఒకసారి చూడ వెళ్దాంగా, వెళ్దాం రండి గాయ్స్.
బావగారి చూపే బంతి పువ్వై పూసిందే, బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే.
లేనప్పుడు ఎందుకు ప్రేమ చూపిస్తాడు, నేను ఉన్నప్పుడు ఎందుకు చూపించాడు అసలు నాకు అర్థం కాదు. చెప్పు, సైలెంట్ ఉంటావేంటి బావా?
చెప్పేసా దూరమైతామా అని మనసులో మాట.
ఫస్ట్ నా లవ్ యాక్సెప్ట్
ఆ, చెయ్యి కడతాను. చెయ్యి.
ఎందుకు అట్లా చిన్న పట్టుకో.
నువ్వు ప్రపోజ్ చేయవు, ఏం చేయవు. Baby I love you,
నా మడ్డ.
నా వీరా కనులేని చూపు అడిగెను.
I love you Anu,
చెప్పు బావా.
సరే.
I love you అను.
సరే,
ఎన్ని రోజులు అర్థం చేసుకుంటూ? ఫోర్ మంత్సా ఫైవ్ మంత్సా చెప్పు.
మధురమే క్షణమే ఓ చెలి.
అంటే అందుకే నేను చేతులు కోసుకుని లవ్ వాల్యూ తెలియని అందుకే.
నేనేం కోసుకోలే.
కన్నీరంటూ రాకున్నదే బాధే తీరే దారు.
ఫ్రెండ్ మరదలుగా.
ఫ్రెండ్ అంట.
అరే ఫ్రెండ్ కాదే, మరదలు. నాకు క్లారిటీ ఇస్తున్నా మరదలు.
కోపాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూలవ్వండి మేడం గారు.
Hey guys, welcome back to our channel Mister Dasu Official. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. మళ్ళీ నేను విల్లాకి రాను అని చెప్పా తప్ప రాను అని చెప్పా కదా, కానీ నేను మా బావ కోసం వచ్చేసా. ఎందుకంటే మొన్న మా బావకు చెప్పకుండానే నేను ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి ఎందుకు వెళ్ళా అంటే రాఖీ కట్టడానికి వెళ్ళా, అంతే తప్ప మళ్ళీ ఆ రోజు చాలా ఏడ్చింది, నాకు బాధ అనిపించింది. ఎవరికైనా ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, వెళ్ళాకనే వాల్యూ తెలుస్తుంది అని నాకు అర్థమైంది. ఏ మళ్ళీ విల్లా వాళ్ళకి ఫోన్ చేసి అడిగా, ఎందుకు మా బావ రియల్గానే ఏడ్చాడా అది ఇది అని అడిగితే, ఏ రియల్గానే ఏడ్చాడే, నువ్వు వెళ్ళిపోయావు అని చాలా బాధపడ్డాడు అది అని అన్నారు. ఇప్పుడైతే నేను వచ్చేసా, ఒకసారి పోయి అయితే విల్లాకి వెళ్ళా విల్లా విల్లాకి వెళ్దాం, భయం అవుతుంది నాకైతే, చాలా భయం అవుతుంది. అసలు మా బావ ఎట్లా రియాక్షన్ అవుతాడో అంతా చూద్దాం, ఒకసారి చూడ వెళ్దాంగా, వెళ్దాం రండి గాయ్స్. నాకైతే చాలా భయం అవుతుంది అసలు, విల్లాకి వెళ్ళంగానే ఏమంటాడో అసలు భయం అవుతుందిరా.
ఇలా లడ్డుండా? లడ్డు లోపలైతే ఉంది గైస్, ఇంకా చూడలే. లడ్డు లడ్డు బావ ఒకటే దగ్గర ఉన్నారు. చెప్పులు వేసుకుని నాకు చాలా భయం అవుతుంది, వాడు ఏమంటాడో ఏమో.
నేను ఏదో
బావా
బావగారి చూపే బంతి పువ్వై పూసిందే, బావగారి మనసే మల్లె పువ్వై నవ్విందే.
ఏ పంది పిల్ల, పంది పిల్ల.
ఇదేంది?
పంది పిల్ల.
నిజమేనా ఇది?
లే లేవు, ఎందుకంటే చూస్తున్నావు? లేవు అయితే వెళ్ళాలా ఇప్పుడు?
దెంగేసినావు నువ్వు. అది కాదే,
చెప్పు, వెళ్ళాలా చెప్పు.
ఎందుకు వచ్చావే?
హాయ్ బాబు, మా బావ ఏడ్చిందని చెప్పేసి వచ్చా.
హాయ్ అంట హాయ్. కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు నీ అమ్మ.
ఏ బేబీ
ఎందుకు వచ్చావు?
ఏ హాయ్ రా, లేవు.
ఎప్పుడు వచ్చినావు?
ఏం తీసుకొచ్చినావు? చూసావా, మా బావ కోసం గిఫ్ట్ తీసుకొచ్చా.
అసలు ఏ
ఏంది
అరే ఇంటికి వెళ్ళిపోయి
కాదు, అసలు ఆమె ఏడికెళ్ళింది? రాఖీ తీసుకొచ్చినావు కదా మీ బావ కోసం.
చీ, మా బావ కోసం నేను రాఖీ తీసుకొచ్చా.
పిచ్చి చేసిందా? అరే వెళ్ళిపోయినా కదా ఇంటికి కోపంతో.
బావ ఇప్పుడు చెప్పు, వెళ్ళాలంటే వెళ్తా, నీకోసం
ఏ
నీకోసం వచ్చింది బాయ్, అంత చేసినా వచ్చింది కదా.
వచ్చా నేను.
హ్యాపీ పిలవాలి.
అప్పుడు నేను లాస్ట్ టైం కూడా చెప్పాగా, నేను రాను లడ్డు, నేను రానని.
మాట్లాడు ఇంకా.
అరే ఏమైతున్నాయిరా, నాకేం అర్థం కావట్లే.
ఆ పిల్ల మా ముందు ఆ పిల్ల నమ్ముకొని వచ్చింది, మాట్లాడు.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు బావా, నీకోసం ఎంత పద్ధతిగా రెడీ అయ్యి వచ్చినా చూడు.
నా కోసం ఎప్పుడు వచ్చినావు మరి?
ఆగాగు. నీ కోసం కాదు, అన్న కోసం.
చూడు చూడు,
అరే అరే
అయిపోయి అన్న, జీవితం మొత్తం
ఎట్లా
చెప్పుకోక
అయిపోయి.
బావ మీద పిక్కలు పెట్టుకుని ఇట్లా
బావ మీద అంట, నా మీద లేదు.
లడ్డు నువ్వు నా ఫ్రెండ్ రా, ఎప్పటికైనా నా ఫ్రెండ్ నువ్వు.
మనం మనం ఒకటే.
మనం మనం ఒకటి.
సరేలే చెప్పు ఇంకా ఏమి
చెప్పు బావా, నీకోసం వచ్చేయ. మా మమ్మీ వాళ్ళని వదులుకొని వచ్చా తెలుసా?
ఇప్పుడు అది కాదే,
చెప్పేంటి?
ఇప్పుడు ఏంది మాట్లాడినావు కదా, వచ్చింది కదా, మాట్లాడు ఏదో ఒకటి.
చూడు, నేను రాను రాను అని చెప్పా, మరీ వచ్చేసా.
వచ్చినాక కూడా మళ్ళీ ఇట్లా పెట్టుకుంటావు.
మాట్లాడు.
నా కోసం వచ్చినావా?
ఇంకో ఇట్లా నేను లేనప్పుడు ఎందుకు ప్రేమ చూపిస్తాడు, నేను ఉన్నప్పుడు ఎందుకు చూపించాడు అసలు నాకు అర్థం కాదు.
అసలు అది కాదే నేను అనేది. ఫస్ట్ నేను ఎందుకు వెళ్ళిపోయినా ఇంటికి?
నేను ఎందుకో వెళ్ళలే, నిజం చెప్పాలా, మనకి రాఖీ కట్టడానికి వెళ్ళా తప్ప ఇంకా దేనికి వెళ్ళలేదు.
నేనేం చేసిన?
గొడవ పన్నా నాకు నచ్చట్లేదు అది అని పోయినా అన్నావు మరి. ఓ మేము ఎరిపుగలం, మేము ఎరిపుగలం, మేము ఎరిపుగలం, ఈమె కూడా ఎరిపుకునే.
నేను పెద్ద అయిపోకుని
జిల్లా చెప్ప అవుతుంది.
చెప్పు, సైలెంట్ ఉంటావేంటి బావా?
చెప్పేసా దూరమైతామా అని మనసులో మాట.
ఓకే నా మధ్య నా ఫీలింగ్స్ ఆట ఆడుతుంది.
కాదు కాదు, మీ ఇద్దరు ఒకవేళ మీ ఇద్దరు హగ్గించుకుంటే ఫస్ట్ ఫస్ట్ హెడ్ వచ్చేది ఏమో కడుపే.
నీ ఫీలింగ్స్ తో ఎవరు ఆట ఆడుకుంటు, నువ్వు నా ఫీలింగ్స్ తో ఆడుకుంటున్నావు.
ఏ అయ్యా పిచ్చిదా, ఏం మాట్లాడుతున్నావు?
సరే మాట్లాడుకోండి, అమ్మాయి వచ్చింది కదా, ఏదో మాట్లాడు ఇంకా పో.
మరి రండి మీరు.
ఎందుకు అంత సైలెంట్ ఉన్నావు?
ఏ ఇట్లా నేనేం నీ అది కాను, ఎందుకు అట్లా
మాట్లాడు.
కాదు అమ్ము, నీ ఇష్టమేనా?
పెట్టుకున్నావు?
ఫ్రీగా ఉండు.
ఇంకా పోతావు వస్తావు పోతావు వస్తావు, నీ ఇష్టమేనా అన్ని?
నా నేను రాఖీ కట్టడానికి వెళ్ళిన అక్క మా అన్నకి
అని
ఉసే గొంత
రాఖీ.
చెప్పిపోవాలి కదా, ఆయన
ఇంకో నిజం
బాధపడ్డా తెలుసా?
బాధపడ్డా?
చెప్పాలా, మా అన్నకు నైట్ రాఖీ కట్టేసి ఎమ్మటే వచ్చేసా నేను, ఆడు ఉండని కూడా ఉండలేదు.
మరి ఈయనకి ఎవరు కడతారు?
వీడికి ఎందుకు కడతాడు
ఏ
ఏ బాగుతాడే.
మా బావ వాడే.
అన్న కట్టు.
చెప్
కట్టు కట్టు, నేను ఉండాలి కట్టు, కట్టు.
నేను లడ్డు వాడితో కట్టించుకుంటా,
వీడి బావ వాడిని
ఏ
వాడిని కట్టించుకుంటే ఎప్పుడే నువ్వు ఏదంటే అదే
కన్నా.
ఆ?
వాడు వాడిని కట్టి రాకి ఏదంటే అదే.
నువ్వు ఫస్ట్ నా లవ్ యాక్సెప్ట్ చేయి.
చెయ్యి కడుతుంది,
ఏయ్,
కడుతుంది, ఇగో చెయ్యి కడుతుంది.
నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసే వాడికి ఇప్పుడే రాఖీ కడతా.
ఇప్పటికిప్పుడే ప్రపోజ్ చేయి.
నీ అమ్మ నాకు అటు ఇటుగా మధ్యలో వేస్తారేంది నన్ను?
ఇగో లవ్వన్న యాక్సెప్ట్ రాఖీ అన్న కట్టించుకో, ఏది చేస్తావు నీ ఇష్టం అది.
ఏ చిన్నప్పటి నుంచి చూసా నేను, వాడు రాకెట్లో కట్టించుకుంటుంది వాడు.
కాలు తొక్కుతున్నావు.
లడ్డు ఆడి కడతా అంటే ట్రై
నువ్వు
నాకు మొన్నటి నుంచి
చేస్తా.
ఫస్ట్ లవ్ యాక్సెప్ట్
తెలుసు, నాకే కదా.
అదే అంటున్నా లడ్డు అంటున్నా లడ్డు అదే వాడికి ఇగో చెప్పేది నేను, వాడికి
చేస్తే వాడితో రాఖీ కడతా.
ఏంటి?
రాఖీ కడతా అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను
నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయి, నేను రాఖీ కడతా ఆయనకి.
ఆ? ఆ, ఏంటి ఏంటి ఏంటి?
అదే ట్రై చేస్తా.
ట్రై చేసావు, ట్రై
ట్రై చేయడం కాదు.
అది కాదే నా మధ్య ఫీలింగ్స్ తయారయ్యేది అమ్మంటున్నా. నా బాధ అర్థం చేసుకోవా?
ఎందుకు అట్లా ఎందుకు అట్లా అరుస్తున్నావు?
నువ్వు ప్రపోజ్ చేయవు, ఏం చేయవు బేబీ, I love you baby.
చిన్న మొత్తుకో.
నా మడ్డ
నా వీరా కనులేని చూపు అడిగెను.
నిమిషం ఆయనకి ఎంత
సేమ్ టు you.
మొన్ననే మొన్ననే చేసినావు కదా ఈ కర్ర.
అరే ఏందా లడ్డు నువ్వు?
ఆయన చెయ్యడు కాదు, నేను చేస్తాను మరి చెయ్యి బాయ్, చెయ్యి.
నాకు కాదు, సోనాకి.
నేను కాలు మొక్కుతాను, ప్లీజ్ అర్థం చేసుకో నువ్వు.
నా కాళ్ళు ఏం మొక్కకు బావ, నా లవ్ యాక్సెప్ట్ చెయ్యి. నీకు ఎందుకు three months అవుతుంది అక్క, నేను వచ్చి త్రీ మంత్స్ అవుతుంది తెలుసా?
టైం పడుతుంది. లవ్ యాక్సెప్ట్ లవ్ యాక్సెప్ట్ అంటే
ఉమ్, తెలుసు.
ఇప్పుడు వచ్చిందని బాధపడతావా, పోయిందని బాధపడతావా? అర్థం కాలే.
అతను సిగ్గు
నాకు ఏం అర్థం కావట్లేదు.
ఇంకో చూడు నిజం చెప్పాలా, నేను అసలు నేను లేనప్పుడు ఎందుకు ప్రేమ చూపిస్తాడు, నేను ఉన్నప్పుడు ఎందుకు చూపించాడు, నాకు అది అర్థం కాదు.
అంతేనా?
సిగ్గేది.
ఈ బాయ్స్ అంతా ఇంతే తెలుసా?
ఉన్నప్పుడు తెలీదు, పోయినప్పుడే ఏడ్చుకుంటా వస్తున్నా. మాట్లాడు, ఇప్పుడు వచ్చిందిగా.
అందరూ నీలా ఉండరురా.
నేను పోగొట్టుకున్నా అందరినీ, నువ్వు పోగొట్టుకోకు, మాట్లాడు. I love you Anu,
నేను ఒక వన్ మినిట్ ఉంటాను.
చెప్పు బావ,
సరే
నువ్వు ఎందుకు మధ్యలో
I love you అను.
సరే
నువ్వు ఎందుకు మధ్యలో పడుతున్నావు? ఆగు, మాట్లాడతాడు.
జలస్.
పో, లేదు పోరా, నాకు
బయట నుంచి ట్రై ఇప్పుడు మాట్లాడదాం.
ఏం మాట్లాడతావు ఇప్పుడు?
మొట్టలు జలస్ లేదు, పో.
మాట్లాడొచ్చు, అందరు అందరి ముందు మాట్లాడితే అది వేరు, బయట సింగిల్ గా మాట్లాడితే
అవునా యాక్సెప్ట్ చేసి మాట్లాడుకుంటే చెప్పేది సింగిల్ చెప్పాలంటే.
అందరి ముందు యాక్సెప్ట్ చేస్తే అది మంచిగా ఉంటది.
సరే నువ్వంటే ఇష్టం అంతే, లవ్ కాదు కొవ్వు కాదు, నువ్వంటే ఇష్టం చెప్తా, టైం పడుతుంది. ఎందుకంటే నేను అర్థం చేసుకోవాలి నిన్ను. ఇన్ని రోజులు వచ్చిన ఉన్న ప్రెజర్లో నేనున్నా.
ఎన్ని చెప్పేది, ఎన్ని రోజులు అర్థం చేసుకుంటూ? ఫోర్ మంత్సా ఫైవ్ మంత్సా చెప్పు
మధురమే క్షణమే ఓ చెలి.
నేను అసలు ఒక నిమిషం నా పాతలో నుంచి ఇప్పటికైనా నేను మూవ్ ఆన్ అయినా కాలేగా.
చెప్పు. అబ్బా, నీ పాత లవ్కి ఒక దండం.
పాతలో ఏదో ఈయన తాజ్ మహల్ కట్టిండు చూడు ఆమె కోసం, నువ్వు అట్లా ఫీల్ అయిపోతాను,
ఎప్పటికి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? నీ మొడ్డల లవ్ కోసం అట్లా చేసింది.
లవ్ వాల్యూ నీకేం తెలుసురా లడ్డు?
అర్థమైందా?
పది మంది love చేస్తాను, నీకేం
ఎప్పటికైనా పాస్ట్ is పాస్టే.
బట్ అందుకే నేను చేతులు కోసుకుని లవ్ వాల్యూ తెలియని.
నేనేం కోసుకోలే.
కన్నీరంటూ రాకున్నదే బాధే తీరేదారు.
అందుకే లవ్ you చెప్పాలని ఎప్పుడు.
సరే నిజం చెప్పు, ఏ అమ్మాయి గురించి కోసుకున్నావు చెప్పురా, పేరు చెప్పాలా బయటికి ఏమన్నా?
ఒక్క అమ్మాయి అది లిస్ట్ ఉంది.
గోవాకి ఎందుకు వచ్చినావా నువ్వు?
చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఎందుకు వెళ్తావు చెప్పు, నువ్వు గోవాకి ఎందుకు వెళ్తావు?
ఏ అమ్మాయి గురించి కట్టించు చెప్పురా.
ఏ
అది కాదు, మీరు చెప్పేది ఏంటంటే ఇన్ని కాదు, అమ్మాయిని ఇష్టపడుతున్నా ఫ్రెండ్ మరదలుగా.
ఫ్రెండ్ అంట.
అరే ఫ్రెండ్ కాదే మరదలు, నాకు క్లారిటీ ఇస్తున్నా మరదలుగా.
కోపాలు చాలండి శ్రీమతి గారు, కొంచెం కూలవ్వండి మేడం గారు.
కోపం వస్తే బాగా ఎందుకు చేస్తావు?
ఏ రేపు బయట తీసుకో చెప్తానా, రేపు బయట తీసుకోవుతా, నీతో ప్రశాంతంగా మాట్లాడతా సరేనా?
సపరేట్ గా చెప్తారంటే అవుటింగ్.
ఇప్పుడు నేను కూడా వస్తా
అందరు ఏ లవ్ అదే
మధ్యలో.
లవ్ యాక్సెప్ట్ చేస్తే వాడికి రాఖీ కడతా, లేదంటే లేదు, అంతే.
లవ్ ఆటాడంటే
లవ్ యాక్సెప్ట్ చేస్తే వాడికి రాఖీ కడతా.
సరే, ఏదో నేను కూడా వస్తా. ఆడ ప్రపోజ్ చేసిన ఆడనే రాఖీ కట్టించుకుంటా సరేనా? ఆల్ the best. మనం మనం ఒకటి.